కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు ఎన్ రెడ్డి మా కుటుంబ సభ్యులు వెన్నుపోటు రాజకీయాలు చేశారని పేర్కొనడం ఆశస్పదమని వైఎస్ఆర్సీపీ జిల్లా ఉపాధ్యక్షులు వై ప్రదీప్ రెడ్డి అన్నారు మంత్రాలయ మండలం రాంపురంలోని భీమా నిలయం నందు నియోజకవర్గ నాయకులతో కలిసి జిల్లా ఉపాధ్యక్షులు వై ప్రదీప్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు నా పాటు గ్రాంట్ అనేది మీకు అందరికీ తెలుసు మీరు పత్రిక విలేకరులు జనరల్గా ప్రతి కాన్స్టిట్యున్సీకి యథావిధిగా నువ్వు నువ్వున్నా ఎవరు లేకున్నా నా పాటు గ్రాంట్స్ అనేవి వస్తూనే ఉంటాయి ఆర్ఎన్మీ రెండు కొంచెం గ్రాంట్ వస్తుంటుంది విధంగా పంచాయతీ రాజ్కి వస్తుంటుంది ఇవన్నీ నువ్వు స్పెసిఫిక్గా ఏం చేసినావు నీ మార్క్ నీ మార్క్ ఏమి నీ మార్కు కావాలి పలానా ప్రాజెక్ట్ తీసుకొచ్చిన ఎప్పుడు లేని సీసీ రోడ్డు డ్రైనేజ్లు పిఆర్లు వచ్చేవి ఇవన్నీ యథావిధిగా వస్తుంటాయి మనం మేము ఇచ్చిన ప్రపోజల్ కాకుండా నువ్వు అనాధికారిక ఎమ్మెల్యే కాబట్టి నీ ప్రపోజల్ తీసుకుని పెట్టిండొచ్చు అధికారులు ఎందుకంటే మళ్ళీ ట్రాన్స్ఫర్ చేయడము వాళ్ళు సత్తాయడమో జరుగుతుంది కాబట్టి మా ప్రజలు మా వైపు తీర్పు ఇచ్చినా కూడా అది నువ్వు తెచ్చిన వాళ్ళని మమ్మల్ని కూడా అడిగినారు అధికారులు వచ్చా ఏం రోడ్స్ పెట్టాలో ఏం ఎన్ఆర్జీఎస్లో లో పెట్టడం జరిగింది మాకు వచ్చిన గ్రాండ్ ఎంపీపీలు మా తీర్మానం ఇచ్చిన తర్వాతనే పనులకు శంకుస్థాపన చేయడం జరిగింది ప్రతి ప్రతి మండలంలో కూడా మా ఎంపీపీలు ఉన్నారు మా జెడ్పీటీసీలు ఉన్నారు వాళ్ళందరినీ అడిగి అధికారులు తీర్మానం మమ్మల్ని అడిగి ఏ తీర్మానం పెట్టాలని అడిగి కొన్ని మీరు తీసుకోండి ఎందుకంటే వాళ్ళు అధికారంలో ఉన్నారు ఖచ్చితంగా విధంగా చెప్తే ఎందుకంటే మేము చెప్తాం రేపే రమ్మంటే కూడా వస్తాం కానీ మళ్ళీ మీ పోలీస్ అధికారులు వచ్చి మమ్మల్ని అవసరం చేయడం ఇట్లాంటివి జరుగుతుంటాయి కాబట్టి అన్నీ ఏమొద్దు వాళ్ళు కూడా ఇబ్బంది పెట్టవద్దు వన్ టూ వన్నా లేదు మీరు ఒక ఇద్దరు మేము ఒక ఇద్దరా మీ మండల నాయకులు ఒక నలుగురు మా మండల నాయకులు నలుగురా మీరు ఎట్లా చెప్పినా మేము సిద్ధంగా ఉన్నాం ఆ రోజు వస్తే ఆ సహా మేము ఏం చేసినాము అనేది కూడా నిరూపిస్తాం ఇది కాకుండా తెలుగుదేశం పార్టీ భిక్ష పెట్టి తెలుగుదేశం పార్టీ ఒకసారి సీట్ ఇచ్చింది ఆ రోజు బాలనాగిరెడ్డి గారు ఉన్నారు కాబట్టే తెలుగుదేశం పార్టీగా రోజు ఎమ్మెల్యే గెలవడం జరిగింది బాలినగర్ రెడ్డి కాకుండా ఇంకో క్యాండిడేట్ ఉంటే కూడా ఖచ్చితంగా రామయ్య గారు ఎమ్మెల్యే క్యాండిడేట్ ఏమి సరే తెలుగుదేశం పార్టీ మాకే భిక్ష మళ్ళీ మీకు కూడా పెట్టింది కదా మూడు సార్లు భిక్ష పెట్టింది మరి మీరు ఎందుకు గెలవలేకపోయినారు రాష్ట్రం అంతా గాలిపించింది కదా రాష్ట్రం అంతా సునామీ తెలుగుదేశం సునామీలో నువ్వు నిలబడినావంటే మరి నీ మీద ప్రజలకు ఎంత అభిమానం ఉందో ఎంత ఆదరణ ఉందో మీరు గుర్తుపెట్టుకోవాలి రాష్ట్రం అంతా కూడా మనలో కూడా రెచ్చగొట్టే విధి ముందుకు ముందుకొస్తాయన్న ఆలోచనతో ప్రతి ఒక్క కార్యకర్త మండల నాయకులు కావచ్చు గ్రామ నాయకులు కావచ్చు ఇంకా కింద ఉన్న కింద స్థాయి నాయకులు కూడా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ భుజాన్ని చేసుకొని బాలనారెడ్డి గారిని గెలిపించడం జరిగింది ఇలా ఒకసారి కాదు దాదాపు నాలుగు సార్లు కూడా కార్యకర్తలు ప్రజలు నాయకులు వీళ్ళందరి సహకారంతోనే అప్పుడు రాజేయ రెడ్డి గారి యాంటీవేవ్ అన్నిటి మళ్ళీ రెండు వేల పద్నాలుగులో కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఎన్ని ఉన్నా అనుకూలమున్నా మా కార్యకర్తలు నాయకులు మా వెంట ఉన్నంత వరకు ఇంకా సార్లు కానీ ఎమ్మెల్యేగా మేము గెలుస్తూనే ఉంటామనే విషయాన్ని ఎందుకంటే మేము ప్రజల్లో ఉంటాం నిత్యం ప్రజల్లోనే ఉంటాం కమిషన్లు లేవు మా కాడ కమిషన్ తీసుకునే ఆలోచన లేదు అలవాటు లేదు ఎవరు వచ్చినా మా చేతి నుంచి అంత ఎంతో మా కార్యకర్త ఇబ్బంది పడినా లేదా ప్రజలు ఏదైనా ఇబ్బంది పడినా మా వంతు సాయంగా మొత్తం మేము చేస్తామని చెప్పాం కానీ మా వంతు సాయంగా మా గడప దొక్కిన వారికి సాయం చేస్తూ ఉంటాం వాళ్ళకి ఏ కష్టం వచ్చినా అందుబాటులో ఉంటాం కాబట్టి మేము ఉంటాము మా నాయకులు ఉంటారు మండలంలో మండలంలో ఉన్న నాయకులు ఉంటారు గ్రామాల్లో ఉన్న వీళ్ళందరూ కూడా ఆ గ్రామంలో ఏదైనా సమస్య వచ్చిందంటే ముందుండి నిలబడే చేస్తున్నారు కాబట్టి ఈరోజు గ్రామాల్లో వాళ్ళకు పట్టం కడుతున్నారు మండలాల స్థాయిలో మండల నాయకులు పట్టం కడుతున్నారు ఎదురుగ స్థాయిలో మాకు ప్రజలు మా వెంట ఉన్నారు దొంగల ఇక్కడ మాయన దూరం దొంగలు ఉన్నారా ఇంకా ఎవరైనా దొంగలు ఉన్నారా అన్నీ కూడా మా కుటుంబంలో కూడా దొంగలు ఉన్నారో తెలుసుకుంటాం తప్పేముంది మీరు ఒకసారి దాన్ని దయచేసి మీ అధికారం ఉంది కాబట్టి మీ అధికారా అంతా వినియోగించి ఖచ్చితంగా ఎవరు దూరంలో దొంగలు నిరూపించాలనుకుంటుందిగా మేము మీద కోరుకుంటున్నాం ఇదే విధంగా మీరు ఇచ్చిన అయితే మేము రెడీ మీరందరూ కూడా ఎప్పుడు చెప్పినా ఎక్కడ చెప్పినా మేము రావడానికి సిద్ధంగా ఉన్నామనే విషయాన్ని ఈ మీడియా ద్వారా మా కార్యకర్తలందరి సమక్షంలో మా నాయకులందరి సమక్షంలో వాళ్ళకి మేము సవాల్ స్వీకరిస్తున్నామని తెలియజేసుకుంటాం